స్కోలియోసిస్ ప్రాబ్లం. స్కోలియోసిస్ అంటే వెన్ను పక్కకి వంగడాన్ని మనం స్కోలియోసిస్ అంటాము. ఈ స్కోలియోసిస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళు ఏ వయసులో సర్జరీ చేసుకొని ఈ ప్రాబ్లమ్ని కరెక్ట్ చేయాలి, ఈ వివరాలు చూద్దాము. హాయ్, నేను doctor GPV Subbaiah, spine surgeon, Hyderabad. ఈ స్కోలియోసిస్ అనేది రెగ్యులర్ ప్రాబ్లం, చాలా ఈ ప్రాక్టీస్లో రెగ్యులర్గా చూస్తూ ఉంటాం. ఈ స్కోలియోసిస్ అంటే నార్మల్గా మనం నడుము వెన్ను నిర్మాణాన్ని చూస్తే, వెనక నుంచి చూస్తే స్పైన్ మనకి స్ట్రైట్గా కనిపిస్తుంది. ఈ స్పైన్ ఒక పక్కకి బెండ్ అవడాన్ని మేము స్కోలియోసిస్ అంటాం. ఇందులో ఇది రావడానికి రకరకాల కారణాలు ఉంటాయి. అంటే పెద్దవాళ్ళల్లో 65-70 ఇయర్స్ దాటిన వాళ్ళల్లో వచ్చేదాన్ని డీజనరేటివ్ స్కోలియోసిస్ అంటాం. అంటే అరుగుదల వలన వచ్చే మార్పుని. కానీ ఎక్కువ శాతం ఈ స్కోలియోసిస్ చిన్నపిల్లల్లో చూస్తూ ఉంటాం. దీనికి స్పెషల్ రీజన్ అంటూ ఏది ఉండదు. ఈ రీజన్ అనేది లేని దాన్ని ఇడియోపాథిక్ స్కోలియోసిస్ అంటాం. అంటే ఇది ఎక్కువగా పిల్లల్లో చూసే స్కోలియోసిస్లో దాదాపు 80 నుంచి 85% వరకు ఈ ఇడియోపాథిక్ స్కోలియోసిస్సే చూస్తూ ఉంటాం అన్నమాట. ఇది ఒక్క స్టేజ్ దాటిన తర్వాత, అంటే ఈ స్కోలియోసిస్ని మనం ఈ కాబ్ యాంగిల్ అని మెజర్ చేస్తాం. అది ఎంత ఉంది అంటే మన ఎక్స్రేస్ తీసుకొని ఈ బెండ్ ఎంత ఉంది అని కొన్ని డిగ్రీస్లో మెజర్ చేస్తాం. దాన్నే మేము కాబ్ యాంగిల్ అంటాము. ఈ కాబ్ యాంగిల్ నార్మల్గా 40-45 డిగ్రీస్ కంటే దాటితే అప్పుడు డెఫినెట్గా మనం దీన్ని సర్జరీ చేసి కరెక్ట్ చేస్తూ ఉంటాం. కానీ ఇక్కడ ఏమవుతుందంటే కొంతమంది పేరెంట్స్ పిల్లల్ని ఇది బాగా అడ్వాన్స్డ్ స్టేజ్ అంటే ఒక 90 డిగ్రీస్ 95 డిగ్రీస్ దాటిన తర్వాత మా దగ్గరికి తీసుకొస్తూ ఉంటారు. ఎందుకు మీరు డిలే చేశారు, మీ పాప ఒక పక్కకి బెండ్ అవుతుంది మీరు గమనిస్తున్నారు కదా అంటే, సార్ మేము ఊర్లో చూయించాము, కానీ కొంచెం పెద్ద అయిన తర్వాత ఎముకలు గట్టిపడిన తర్వాత అప్పుడు మీరు ఆపరేషన్ చేయించుకుంటే బాగుంటుందని చెప్పి కొంతమంది చెప్పారు, అందుకే మేము డిలే చేసామని చెప్పి పేరెంట్స్ చాలామంది చెప్తూ ఉంటారు. ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ కర్వేచర్ పెరిగే కొంది, అంటే ఈ కాబ్ యాంగిల్ పెరిగే కొంది the complexity of surgery పెరుగుతూ ఉంటుంది. దాన్ని కరెక్ట్ చేయాలి కదా. ఇప్పుడు 40-45 డిగ్రీస్ ఉండే స్కోలియోసిస్ని కరెక్ట్ చేయడం చాలా ఈజీగా కరెక్ట్ చేయొచ్చండి. అదే 90-95 డిగ్రీస్ దాటితే ఈ కాంప్లెక్సిటీ దాన్ని కరెక్ట్ చేయడం అనేది చాలా పెద్ద టాస్క్. అంటే బిగ్గర్ టైప్ ఆఫ్ సర్జరీస్ చేయాల్సి వస్తుందన్నమాట. సో బిగ్గర్ సర్జరీస్ చేసే కొంది ఈ కాంప్లికేషన్ రేట్స్ పెరిగే అవకాశాలు ఉంటాయి. సో అందు గురించి మనం ఎర్లీ స్టేజెస్లో దీన్ని కరెక్ట్ చేయగలిగితే చాలా బాగుంటుంది. ఇప్పుడు వీళ్ళు చెప్పినట్లు ఈ బోన్స్ మెచ్యూర్ అయిన తర్వాత చేస్తే రిజల్ట్స్ బాగుంటాయి అనేది కరెక్ట్ కాదు. మనం ఈ కరెక్షన్ సర్జరీ అనేది ఏ ఏజ్లో అయినా చేయొచ్చు. ఈవెన్ చిన్నపిల్లల్లో let's say 6 years 7 years వాళ్ళల్లో కూడా మనం చేయొచ్చు. మన డెసిషన్ అనేది ఈ పేషెంట్ ఏజ్ని బట్టి ఉండదు. ఎలా చూస్తామంటే ఈ కర్వ్ ఎంత ఉంది, ఈ కర్వ్ పెరిగే అవకాశాలు ఎట్లా ఉన్నాయి, అది ఎంత పెరిగే అవకాశాలు ఉన్నాయి, ఈ ప్రోగ్రెషన్ పొటెన్షియల్ ఎంత ఉంది అనేది అసెస్ చేసుకొని దాన్ని బట్టి మనం డెసిషన్ తీసుకుంటాం. కానీ ఈ ఏజ్లోనే చేయాలి, ఈ ఏజ్లో చేయకూడదు, ఎముకలు మెచ్యూర్ అవ్వాలి అనేది దాన్ని బట్టి డెసిషన్ ఉండదండి.